ఏపీ రాష్ట్ర రూపురేఖలను మార్చే ఓ చారిత్రాత్మక ఒప్పందం కుదిరింది. టెక్నాలజీ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో ప్రపంచ స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ హబ్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. రాబోయే ఐదేళ్లలో ఏకంగా పదహైదు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టనున్నట్లు Google Cloud global C E O Thomas Kurian ప్రకటించారు. అమెరికా వెలుపల గూగుల్ నిర్మించబోయే అతిపెద్ద ఏఐ కేంద్రం ఇదే కావడం విశేషం. ఈ చారిత్రాత్మక ఒప్పందంపై ఢిల్లీలోని తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఏపీ ప్రభుత్వం, గూగుల్ ప్రతినిధులు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు గూగుల్ ఉన్నతాధికారులు హాజరయ్యారు.
Policy made all the difference. One bold decision made all the difference.
Hello Andhra Pradesh, విశాఖకు రాబోతున్న ఆసియాలోనే అతిపెద్ద ఏఐ ఆధారిత గూగుల్ డేటా సెంటర్, అమెరికా తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద డేటా సెంటర్, భారతదేశపు మొట్టమొదటి ఏఐ సిటీగా విశాఖపట్నం. తొలి దశలో ఒక లక్ష ఎనభై వేలకు పైగా ఉద్యోగాలు. సాగర తీరం విశాఖపట్నం మరో చారిత్రక ఘట్టానికి వేదిక కాబోతుంది.
I believe that we are creating history, and what Hyderabad took thirty years, we will actually take not more than ten years to achieve here in Visakhapatnam.
Visionary leader Nara Chandrababu Naidu గారి నేతృత్వంలో రాష్ట్రానికి ఎవ్వరూ ఊహించని రీతిలో పెట్టుబడులు వస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ప్రపంచ టెక్నాలజీ దిగ్గజమైన గూగుల్ కు విశాఖ కేంద్రంగా దాదాపు ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో hyper scale data centre cluster ను ఏర్పాటు చేసేందుకు అనుమతి తెలిపింది. ఇది భారతదేశ డిజిటల్ మౌలిక సదుపాయాల చరిత్రలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులలో ఒకటిగా నిలవనుంది.
A lot of people criticize me for giving T C S land for ninety-nine paise. But because we did that, Cognizant is coming to Visakhapatnam. Because we did that, Accenture is coming to Visakhapatnam. Because we did that, Salapure Sattva is coming to Visakhapatnam. Answer is coming to Visakhapatnam. Google is coming to Visakhapatnam.
ఈ పెట్టుబడి కేవలం ఒక భవన నిర్మాణం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ను భారతదేశపు ఏఐ రాజధానిగా మార్చే ఒక గొప్ప అవకాశం. ఆసియాలోనే అతిపెద్దదైన ఈ డేటా హబ్ కు ఆమోదం తెలుపుతూ ఎస్ఐపిబి విశాఖపట్నానికి ఏఐ సిటీ వైజాగ్ అనే కొత్త బ్రాండింగ్ ను ఖరారు చేసింది. ఇది త్వరలోనే గ్లోబల్ ఏఐ, క్లౌడ్ మరియు డేటా అనలిటిక్స్ హబ్ గా రూపుదిద్దుకోనుంది. ఫలితంగా కన్స్ట్రక్షన్, ఆపరేషన్స్, ఇంజనీరింగ్ మరియు సప్లై చైన్ వంటి విభాగాల్లో ఏటా ఒక లక్ష ఎనభై వేలకు పైగా ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు లభించనున్నాయి.
So if you look at it, all the great investments are coming here. It is going to create a vibrant ecosystem. It will create a vibrant job market. End of the day, our agenda is to create more and more jobs.
It is our promise.
ఈ డేటా సెంటర్ ప్రాజెక్ట్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఎంతో గొప్ప ప్రభావం చూపనుంది. దీని ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై రెండు మధ్య కాలంలో రాష్ట్ర జిఎస్డిపికి ఏటా సగటున పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అదనపు ఆదాయం లభిస్తుంది. గూగుల్ క్లౌడ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారాలు మరియు పరిశ్రమల్లో ఉత్పాదకత పెరుగుదలతో ఏటా అదనంగా తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది. ఐదేళ్లలో ఇది నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.